శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ప్రియ రామభక్తులారా, మనం 25వ ఎపిసోడ్లో శ్రీరామచంద్రునితో sugreeva తన అన్న అయిన వాలికి తనకు ఎందుకు వైరం వచ్చిందో చెప్పడం గురించి తెలుసుకున్నాం. వాలి రాక్షసునితో పోరుతూ గుహలోనికి వెళ్ళి సుగ్రీవుని కాపలాగా ఉంచితే సంవత్సరం తర్వాత ఆ గుహలో నుండి రక్తం ప్రవాహంగా రావడంతో తాను వాలి మరణించాడు అని భావించానని sugreeva చెప్పాడు. లోపలి నుండి వచ్చిన ఆర్తనాదములను బట్టి ఆయన మరణించి ఉంటాడని నమ్మి బిలమునకు ఒక పెద్ద రాతిని అడ్డుగా రాక్షసులు బయటకు రాకుండా పెట్టి తాను కిష్కిందకు తిరిగి వచ్చినట్లు చెప్తాడు. తాను వచ్చి మంత్రులకు ఆ విషయం చెప్పలేదని, వారు తనకు బలవంతంగా పట్టాభిషేకం చేశారు అని చెప్తాడు. తాను తనకు రాజ్యం వద్దని, అన్నగారినే రాజ్యం స్వీకరించి పరిపాలించమని, తాను పూర్వపు విధి యువరాజుగా ఉంటానని చెప్పానని చెప్తాడు. దానికి వాలి సమ్మతించకుండా సభను ఏర్పాటు చేసి అందరికీ జరిగిన కథను వినిపించి తాను బిలంలో ఉన్న రాక్షసులను సంహరించగా బిలము రక్తంతో నిండిందని, తాను బయటికి వచ్చే ప్రయత్నంలో సుగ్రీవుని పిలువగా పలుకలేదని, తాను బిలంలోకి ప్రవేశించగానే sugreeva ఒక పెద్ద రాతిని బిలద్వారమునకు అడ్డుగా ఉంచి తిరిగి వచ్చి రాజ్యమును పొందాడని, ఆయన పట్ల చాలా క్రూరంగా ప్రవర్తించాడని, తనను చంపుతానని తన భార్య అయిన రుమను వాలి భార్యగా స్వీకరించాడని చెప్తాడు. వాలి మరణించాడని నమ్మిన వాలి భార్య అయిన తార మరల వాలికి భార్యగా మసలుకుంటుంది. వానరులలో అన్నదమ్ములలో ఒకరు మరణించినప్పుడు మిగిలిన వారు అన్న భార్యను కానీ తమ్ముని భార్యను కానీ వారికి అంగీకారం అయితే భార్యగా స్వీకరించే నియమం ఉంది. అందువల్ల sugreeva తారను ఆమె అంగీకారంతోనే భార్యగా స్వీకరిస్తాడు. కానీ దానికి విరుద్ధంగా వాలి sugreeva ప్రాణములతో ఉండగానే ఆయన భార్య అయిన రుమను బలవంతంగా తన భార్యగా చేసుకుంటాడు. అది వారి నియమమునకు విరుద్ధము, ధర్మ విరుద్ధం కూడా. వాలి తనను సంహరించుదామని వెంటపడగా తాను భూమండలం అంతా తిరిగానని, చివరకు ఋష్యమూక పర్వతం మీదకు వచ్చి అక్కడే ఉండిపోయానని, ఒక బలమైన కారణం చేత శాప ప్రభావం చేత వాలి కానీ ఆయన అనుచరులు కానీ ఆ పర్వతం మీదికి రాలేరని, అందువల్ల తాను ప్రాణములు అరచేత పెట్టుకుని ప్రాణభయంతో ఆ కొండ మీద గడుపుతున్నానని, తనను చంపాలనే నిశ్చయంతో ఉన్న వాలి రాముణ్ణి లక్ష్మణుని ఇరువురిని కూడా ఆ పని మీదనే అతడికి పంపి ఉంటాడని తాను తలచి భయపడినట్లు sugreeva చెప్తాడు. తాను బ్రతికి ఉండగానే తన భార్యను ఆయన భార్యగా చేసుకుని అనుభవిస్తున్నాడని, ధర్మవిరుద్ధంగా నడుస్తున్నాడని, ఆ కారణంగా వాలిని సంహరించి తనకు రాజ్యమును తన భార్యను ఇంపించవలసిందిగా శ్రీరాముని ప్రార్థిస్తాడు.
దానికి శ్రీరాముడు వాలి ధర్మం తప్పిన కారణం చేత ఆయనను తప్పకుండా చంపుతానని, వెంటనే వాలిని యుద్ధమునకు పిలువమని, తాను వాలిని చూడగానే చంపుతానని చెప్తాడు. దానికి సుగ్రీవుడు రామునితో వాలి ఎంతటి బలవంతుడో సోదాహరణంగా చెప్పడం మొదలు పెడతాడు. వాలి సంధ్యావందనం కొరకు 4 సముద్రములు తూర్పు, పడమర, ఉత్తరం మరియు దక్షిణ సముద్రముల వద్దకు వెళ్ళి ఒకదాని తర్వాత ఒక సముద్రమునకు వెళ్ళి సంధ్యావందనం చేస్తాడని, తర్వాత పర్వత శిఖరములను బంతులుగా చేసి ఆడుకుంటాడని చెప్తాడు. అతివేగము కలిగినవాడని, ఆయన పెద్ద సాల వృక్షమును మొదలు పట్టుకొని కదులుస్తాడని, ఆ చెట్టు ఆకులన్నీ కూడా రాలిపోతాయి అని చెప్తాడు. మాయావి తమ్ముడైన దుందుబి అనేవాడు 1000 ఏనుగుల బలం కలిగినవాడని, వాడు తన బలోద్ధతి చేత ఇతరులను ఓడించే ప్రయత్నంలో సాగరుని వద్దకు వెళ్ళి యుద్ధానికి ఆహ్వానిస్తాడు. దానికి సముద్రుడు ఆయనతో తాను అతనితో యుద్ధానికి సమర్థుడను కాడు అని, పర్వతరాజైన హిమవంతుడు దానికి సమర్థుడు అని చెప్తాడు. అది విన్న దుందుబి హిమవంతుని వద్దకు వెళ్ళి యుద్ధానికి రమ్మంటాడు. దానికి హిమవంతుడు తాను ఆయనతో యుద్ధం చేయలేనని, దానికి సమర్థుడైన వాడు వానర రాజైన వాలి అని, వారు ఇద్దరూ కూడా యుద్ధం చేస్తూ ఉంటే నముచి ఇంద్రుడు యుద్ధం చేస్తున్నట్లుగా ఉంటుంది అని చెప్తాడు. దుందుబి వెంటనే వాలి వద్దకు కిష్కిందకు వచ్చి వాలిని యుద్ధానికి పిలుస్తాడు. అది విన్న వాలి సమయం కాని సమయంలో వచ్చి ఆ గొడవ ఏమిటి అని ప్రశ్నిస్తాడు. దానికి దుందుబి వాలిని ఆ రాత్రి సర్వసుఖములు అనుభవించమని, కలవవలసిన వారినందరినీ కలవమని, దానములు చేయదలిస్తే వాటిని చేయమని చెప్పగా వాలి విని తాను వెంటనే యుద్ధానికి వస్తానని, తనకు తన తండ్రి నుంచి వచ్చిన మహేంద్రుని చేత బహూకరించబడిన ఒక స్వర్ణమాలను ధరించి యుద్ధానికి వస్తాడు. ఆ మాల ఆయనలో ఉన్న తేజస్సును, శక్తిని ఎప్పుడూ తగ్గకుండా కాపాడుతుంటుంది. అలా వచ్చిన వాలి దుందుబిని చూచి హుంకరించి మహిష రూపంలో ఉన్న వాని రెండు శృంగములను విరచి చనిపోయేలా పిడిగుద్దులు గుద్దుతాడు. వాలి ఆగ్రహంతో కొన ఊపిరితో ఉన్న దుందుబి శరీరమును రెండు చేతులతో పట్టుకొని గిరగిరా త్రిప్పి వేగంగా విసిరివేస్తాడు. అప్పుడు అది యోజనం దూరంలో పడింది. ఆ విసరిన దుందుబి శరీరం నుండి రక్తం కారుతున్నది. ఆ విసరిన పర్వతాకార దుందుబి శరీరం మతంగ మహర్షి యొక్క ఆశ్రమ ప్రాంతంలో పడుతుంది. అది పడినప్పుడు పెద్ద శబ్దము, ఆ ప్రాంతమంతా రక్తమయమవుతుంది. ఆ శబ్దానికి బయటికి వచ్చి చూచిన మతంగ మహర్షి ఆ కళేబరమును రక్తమును చూచి దాని కారణమును గ్రహించి తాను ఎంతో శ్రమతో నిర్మించుకున్న మతంగవనాన్ని కలుషితం చేసిన కారణం చేత వాలి ఆ వన ప్రాంతంనకు ఋష్యమూక పర్వతం వైపు వచ్చిన ఎడల తక్షణం మరణిస్తాడు అని శపిస్తాడు.
అంతేకాక మతంగ వనమునకు యోజనం దూరం లోపల కనుక అడిగిడితే అతడు వెంటనే మరణిస్తాడు అని కూడా శపిస్తాడు. అంతేకాక వాలి పరివారంలో ఉన్న ఎవరైనా ఋష్యమూక పర్వతం మీద కనుక ఉండి తన కంట పడినట్లయితే వారు శిలలైపోతారని, వారు ఆ ప్రాంతం వదిలి వెళ్ళుటకు ఒక దినం గడువు ఇస్తాడు. అది తెలిసిన వాలి అనుచరులు అందరూ ఋష్యమూకం వదిలి కిష్కిందకు వెళ్ళిపోతారు. అంతమంది వానరులు ఏకకాలంలో రావడం చూచిన వాలి ఏం జరిగింది అని ప్రశ్నిస్తాడు. వారు మతంగ మహర్షి శపించారని ఆ వృత్తాంతమును ఆయనకు వివరిస్తారు. వెంటనే వాలి వచ్చి మతంగ మహర్షి పాదముల మీద పడి క్షమించమని అడుగుతాడు. కానీ ఆయన దానికి అంగీకరించక తనకు ఆ శాపం ఉంటుందని తెలిపి ఆశ్రమంలోనికి వెళ్ళిపోతాడు. అందువల్ల వాలికి ఋష్యమూకం వైపునకు రావడానికి భయమని, అందువల్లనే తాను అతట క్షేమంగా నివసించగలుగుతున్నానని సుగ్రీవుడు చెప్తాడు. అక్కడే పడి ఉన్నటువంటి దుందుభి యొక్క అస్థిపంజరాన్ని చూపుతాడు. ఆ తర్వాత కొంత ముందుకు వెళ్ళిన తర్వాత 7 సాల వృక్షములను చూపుతూ వాటినే వాలి ఉదయ సంధ్యలో కదిపి ఆకురాలే విధంగా చేస్తాడని తెలుపుతాడు. సుగ్రీవుడు ఆ వృత్తాంతమును చెప్పిన తర్వాత శ్రీరామునితో అంత బలము వేగము కలిగిన తన అన్న అయిన వాలిని విషయం తెలిసిన తర్వాత కూడా చంపగలవని తలంచుతున్నారా అని అడుగుతాడు. అది విన్న లక్ష్మణుడు తన అన్నగారైన శ్రీరాముడు వాలిని తప్పక చంపగలడని, ఆ విషయమై ఆయన సందేహించవలసిన అవసరం లేదని, అయినను ఆయన సందేహ నివృత్తి కొరకు ఏమి చేస్తే నమ్మకం కలుగుతుంది అని అడుగుతాడు. దానికి సుగ్రీవుడు ఒక బాణంతో ఒక సాలవృక్షమును కొట్టవలెనని, ఆ దుందుబి అస్థిపంజరమును ఆయన కాలి బొటనవ్రేలితో విసరి 400 ధనుస్సుల దూరంలో పడవేయగలిగితే నమ్మకం కలుగుతుంది అంటాడు. అది విన్న శ్రీరాముడు తన బల నిరూపణ చేసుకొనుటకు సిద్ధపడతాడు. అది చూచిన సుగ్రీవుడు తాను వాలి యొక్క బల పరాక్రమములను ప్రత్యక్షంగా చూచినవాడినని, ఆయన పరాజయం అన్నది ఎరగడని, తాను శ్రీరాముని యొక్క బలపరాక్రమముల గురించి విన్నానని, ప్రత్యక్షంగా చూడలేదని, తాను కోరినట్లు చేసిన ఎడల తనకు ఆయన శక్తి మీద విశ్వాసం కలుగుతుంది అని చెప్తాడు. అప్పుడు శ్రీరాముడు తన కాలి బొటనవ్రేలితో లీలగా ఆ దుందుబి కళేబరాన్ని విసరగా అది 10 యోజనముల దూరంలో పడింది. అప్పుడు సుగ్రీవుడు వాలి విసరినప్పుడు అది పచ్చిగాను బరువుగాను ఉండినదని, ఆ సమయంలో అది ఎండిపోయి అస్థిపంజరమై తేలికగా ఉన్నదని, ఒక సాలవృక్షమును కూడా ఒక బాణంతో కొట్టమని కోరతాడు. అప్పుడు శ్రీరాముడు ఒక బాణమును తన వెంటికి సంధించి ఆకర్ణాంతము అంటే చెవి వరకు లాగి విడవగా అది 7 సాలవృక్షములను ఛేదించి పర్వత శిఖరములను చుట్టి పాతాళమును దర్శించి తిరిగి ఆయన అమ్ముల పొదిలోనికి ఒక ముహూర్త కాలంలో చేరిపోతుంది.
ఇక మీరు గనక రామభక్తులైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి.
మీ బంధుమిత్రులు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కనుక వీడియో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. రామకథ విస్తరించడంలో మీరు కాస్త భాగం పంచుకుంటారు.
మిగిలిన పారాయణం 27వ ఎపిసోడ్లో చేద్దాం.
తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.